సీఎం జగన్ బస్సు యాత్రలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సీఎం వినతి పత్రం ఇచ్చేందుకు మాజీ మంత్రి భూమా అఖిల ఇక్కడికి వచ్చారు.
రిప్రజెంటేషన్ ఇచ్చుకోవడానికి రైతులను పంపిస్తున్నాను.
ఆమెను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మేడం ప్లీజ్
చెప్పండి, ఎందుకు సీఎం ప్రోగ్రామ్ బస్సు యాత్రలో మీరు ఇక్కడికి వచ్చారు?
అరే ఏం సార్, నేనేమంటున్నాను, రైతులను పంపిస్తున్నాను అంటున్నాను.
చెప్పండి, ఏంటి, ఎందుకు వచ్చారు?
ఎవరు పంపండి,
జయరాం రెడ్డి అన్న మీరండి,
ఎందుకు వచ్చారు?
ఎవరో ఇద్దరు ముగ్గురు రాండి మా.
లక్ష్మీరెడ్డి అన్న,
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
జగన్మోహన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాను. ఆల్రెడీ వాళ్ళ స్టాఫ్ ని నేను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, అసలు ఫోన్ లో ఎత్తలేదు. సో రైతులు ముగ్గురిని తీసుకోపోయి ఇస్తాము, పంపిస్తున్నాం సార్.
మేడం
బస్సు యాత్రలో వచ్చారు మీరు.
పంపండి అయ్యా, మీరు ఉండండి, పండి మీరు Please madam please
ఉండండి సార్, ఉండండి ఉండండి. ఏం సార్, ఏం ఏం సార్, ఏం చేస్తున్నాను సార్?
సార్ సార్ నేను బయట తీసుకుంటున్నా సార్.
మీరు పంపండి, ఎవరో మీరు తీసుకో అయ్యా, మీరు పక్కన వాళ్ళే మీరు.
పంపిస్తున్నా సార్, మీకు నేను అటాచ్ చేస్తున్నాను. జయరాం రెడ్డి గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, నేను మీకు పేర్లు అడుగుతున్నా, చెప్తున్నాను. లక్ష్మీరెడ్డి అన్న,
రైతుల సమస్యల పైన సీఎం కు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాను. తనకు ముఖ్యమంత్రిని కల్పించే కలిసే అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. రైతులు కూడా ఆ భూమా అఖిలతో పాటు కలిసి వచ్చారు. అయితే ఇప్పుడు సీఎం ను భూమా అఖిల కలిసి వినతి పత్రం ఇస్తారా, పోలీసులు అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేసి తీసుకువెళ్తారా అనేది తెలియాల్సింది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఇక్కడ నుంచి భూమా అఖిలను రైతులను పోలీసులు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సీఎం వద్దకు తీసుకువెళ్తామని ముందు మొదట పోలీసులు చెప్పారు. ఇప్పుడు సీఎం వద్దకు తీసుకెళ్తారా, ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకువెళ్తారా అనేది చూడాల్సి ఉంది. మనం భూమా అఖిలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఏంటి మీ ఉద్దేశం, ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏంటి?
ఏం ఉద్దేశం లేదన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మా ప్రాంతంలో సమస్యలు వినడానికి వచ్చినారు. ఆ సమస్యలు ఆయన దృష్టికి తీసుకురావడానికి రావడం జరిగింది.
అయ్యా విలేకరి మీరు పక్కన పోయి తీసుకోండి ప్లీజ్.
సార్ సార్ ఏం సార్, ఏం
మీరు పక్కన మీరు పక్కన పండి, మీరు పక్కన పండి, మీరు పక్కన పండి, మీరు పక్కన పోయి తీసుకోండి.
ఏం సార్ మీరు
అయ్యా లాండ్ కాన్వాయ్ వస్తుంది, కాన్వాయ్ వస్తుంది Madam please.
పక్క తీసుకుంటారు?
వెళ్తున్నాం సార్, అదే వెళ్తూ వెహికల్స్ రావాలి కదా, వెళ్తున్నాము, వస్తుంది, వెనకాల వస్తుంది
మీ వెహికల్ ఏంటి మేడం తమరిది? మేడం ప్లీజ్ చెప్తే కాన్వాయ్ వస్తుంది మేడం.
సార్. సభ అక్కడ ఉంది, ఒక్క నిమిషం, సభ అక్కడ ఉంది. We are going opposite direction, opposite direction వస్తుంది సార్.
madam convoy వస్తుంది మేడం, కాన్వాయ్ ఇట్లా వస్తుంది madam, కాన్వాయ్ వస్తుంది ఇట్లా.
ఎక్కడ ఉండాలో మీరే చెప్పండి.
ప్లీజ్ పక్కన ఉండండి, ఆ రోడ్డు మీద ఆ రోడ్డు మీద రండి మేడం,
ఎక్కడున్నా మీరే అది చెప్పండి, అది చెప్పండి మీరు. ప్లీజ్ ప్లీజ్ అంటే నాకు ఎట్లా అర్థమవుతుంది?
పోలీస్ పోలీసులకు భూమా అఖిలకు మధ్య వాగ్వివాదం జరుగుతోంది. కాన్వాయ్ వచ్చే మార్గంలో అడ్డంగా ఉండొద్దు, ఇక్కడ నుంచి వెళ్లిపోమని డిఎస్పీ చెబుతున్నారు. అయితే ఆ మేరకు హైవేలో వెళ్లేందుకు భూమా అఖిల వెళ్తున్నారు. ఆ హైవేలో హైవేలోకి వెళ్లారు. ఎర్రగుంట్లలో సీఎం పర్యటనలో ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితిని మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు నేషనల్ హైవే పైకి వచ్చారు.
సీఎంను కలవాలని పట్టుదలతో ఆమె వినతి పత్రం తీసుకునేందుకు వచ్చారు. అయితే ఒకవైపు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వినతి పత్రం ఇవ్వడంటే అడ్డుకోవడం ఏంటనేది వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది సీఎం హోదాలో ఆయన ఇక్కడికి వచ్చారు, అందుకే వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామని చెప్తున్నారు. భూమా అఖిలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో మేడం, చెప్పండి చెప్పండి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్లగడ్డ ప్రాంతానికి రైతుల సమస్యలు వినడానికి వచ్చినారు. ఆ రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని వద్దంటున్నారు. మా తరపు నుంచి ఇద్దరునో ముగ్గురునో రైతులను పంపించడం జరిగింది. అవి ఆయన దృష్టికి తీసుకెళ్ళ ఇస్తారా లేదా అనేది చూద్దాము. ఈ రోజు ఎమ్మెల్యే వాళ్ళు సొంత ఊరు ఎరుగుడు దిన్న, ఆ ఎరుగుడు దిన్న చుట్టుపక్కల గ్రామాలకి నీళ్లు రావాలంటే వాళ్ళు నీళ్లు వదలాలా? నీళ్లు వదలకుండా ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ కమిషన్లు అడుగుతుందంట. రైతులందరూ కూడా చందాలు వేసుకొని డబ్బులు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. అంత అంత డబ్బులు ఇచ్చుకునే స్తోమత ఈ రోజు రైతుల పరిస్థితి లేదు, రైతుల పరిస్థితి లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్కౌంట్ ఇప్పిస్తారేమో, అంత డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి, చందాలు వేసుకొని ఇవ్వాలా? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎమ్మెల్యేతో మాట్లాడి డిస్కౌంట్ ఇప్పిస్తే ఆ డబ్బులు తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు, రైతులు నీళ్ళు వదలమని చెప్పాలా? అదే ప్రాబ్లం.
ప్రెజెంటేషన్ ఇచ్చారా మీరు పోలీసు వాళ్ళకి ఇమ్మని, లేకపోతే మీరే కలిసి ఇస్తారా?
మేము కలిసి ఇవ్వాలని చెప్పి అనుకున్నాము, మమ్మల్ని వద్దంటున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో మా రైతుల్ని ఇద్దరు ముగ్గురు పంపించడం జరిగింది. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అదే ఇప్పిస్తారా లేదనేది చూడాలి ఇప్పుడు.
మొత్తం మీద రైతులకు సంబంధించి వినతి పత్రం ఇవ్వడానికే ఇక్కడికి వచ్చాను. పోలీసులు అయితే వినతి పత్రం ఇప్పిస్తామని చెప్తున్నారు, ఇప్పిస్తారా లేదా అని చూడాలని చెప్తున్నారు. మొత్తం మీద టీడీపీ శ్రేణులు ఇక్కడికి చేరుతున్నారు. అయితే పోలీసులు కూడా ఒకవైపు మోహరించారు, వినతి పత్రం ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, ఎర్రగుంట్ల, నంద్యాల జిల్లా.